Welcome to Competitive Universe YouTube channel. ఈ వీడియోలో మనం ఇండియన్ పాలిటి ప్రీవియస్ పేపర్స్ సంబంధించిన క్వశ్చన్స్ చూస్తాము. ఇది పార్ట్ 1గా చేస్తున్నాను వీడియో. ఈ క్వశ్చన్స్ అనేటి ఇండియన్ పాలిటీకి సంబంధించిన బేసిక్ బిట్స్ అన్నమాట. సో ఈ బిట్స్ ఏ ఎగ్జామ్స్కైనా ఉపయోగపడతాయి. సో మీరు ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనుకోవచ్చు. సో మీరు బ్యాంక్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న SSC, RRB, APPSC, TGPSC, so any ఎగ్జామ్కైనా ఈ బిట్స్ యూజ్ అవుతాయి. సో ఈ పార్ట్ 1లో మనం దాదాపు 40 బిట్స్ వస్తాము. సో మొదటి బిట్టు, భారతదేశ ఆర్థిక సంఘానికి తొలి అధ్యక్షుడు ఎవరు అంటే కేసీ నియోగి. సెకండ్ బిట్టు, భారత జాతీయ కాంగ్రెస్ తొలి ముస్లిం అధ్యక్షుడు ఎవరు? బద్రుద్దీన్ త్యాబ్జీ అన్నమాట. భారతరత్న అవార్డు పొందిన తొలి వ్యక్తి ఎవరు? సి రాజగోపాలాచారి. ఏ భారతదేశ రాష్ట్రంలో మొదటిసారిగా షెడ్యూల్డ్ కులాల, షెడ్యూల్డ్ తరగతులకు ప్రత్యేకంగా ఉప ప్రణాళికకు చట్టబద్ధత కల్పించారు? ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ బిట్, పార్లమెంటు రెండు సమావేశాల మధ్య ఎన్ని నెలల వ్యవధి ఉండరాదు? 6 నెలలకు మించి ఉండరాదండి. నెక్స్ట్, ఉత్తరాఖండ్ హైకోర్టు ఉన్న చోటు ప్రాంతం ఏదంటే నైనిటాల్. భారత రాజ్యాంగంలోని ఏ అధికరణ కింద దేశంలోని పౌరులందరికీ ఒకే పౌర శిక్షాస్మృతి ఉండాలని చెప్పే ఆదేశ సూత్రం ఏది? 44వ అధికరణ. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలో ఏ అధికరణ క్రింద ప్రభుత్వ ఆస్తులను రక్షించడం మరియు హింసను విడనాడడం ప్రాథమిక విధిగా ఉంది? 51A. Next question, క్రింది వారిలో ఎవరు భారతదేశ ఉప ప్రధానిగా వ్యవహరించారు? ఇచ్చిన వాటిలో వైబి చవాన్ అన్నమాట. లోక్సభ ఉత్తరప్రదేశ్ తర్వాత ఏ రాష్ట్రానికి అత్యధిక స్థానాలు ఉన్నాయి అంటే మహారాష్ట్ర. నెక్స్ట్ క్వశ్చన్, షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు, ఇతర వెనుకబడిన వర్గాలు మరియు ఆంగ్లో ఇండియన్స్కు ప్రత్యేక వసతులు భారత రాజ్యాంగంలో ఏ అధికరణలో ఉన్నాయి అంటే 330 నుంచి 340 వరకు ఉన్న అధికరణలో ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, 1946లో రాజ్యాంగ నిర్మాణ సభ మొదటి సమావేశంలో ఆసియాల తీర్మానాన్ని ప్రవేశపెట్టిన వారు ఎవరు అంటే జవహర్లాల్ నెహ్రూ. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలోని ఏ షెడ్యూల్ పార్టీల మార్పిడి వ్యతిరేక చట్టాన్ని వివరిస్తుంది అంటే 10వ షెడ్యూల్ అండి. సో ఇది ఇంపార్టెంట్. ఏ సంవత్సరంలో మణిపూర్, త్రిపుర, మేఘాలయ రాష్ట్ర స్థాయిని పొందాయి? 1971లో ఈ మూడు రాష్ట్రాలు రాష్ట్ర స్థాయిని పొందాయి. మొదటి లోక్సభ రద్దయిన తేదీ ఏది అంటే 4/4/1957.
నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలోని ఏ అధికరణ రాజ్యాంగ సవరణను చేసే పార్లమెంట్ అధికారాన్ని తెలియజేస్తుంది? అంటే 368 ప్రకారం రాజ్యాంగ సవరణలు చేస్తారు. భారత రాజ్యాంగం నాలుగో భాగంలో ఉన్న అధికరణలు ఏవి అంటే 36 నుంచి 51 అధికరణలు ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, 21/7/1977 నుంచి 21/7/1982 వరకు భారత రాష్ట్రపతిగా ఉన్నవారు ఎవరు అంటే ఎన్ సంజీవరెడ్డి. 21/6/1991 నుంచి 16/5/1996 వరకు భారత ప్రధానమంత్రిగా ఉన్నవారు ఎవరు అంటే పివి నరసింహారావు. 1997 నుంచి 2002 మధ్యకాలంలో భారత ఉపరాష్ట్రపతిగా ఉన్నవారు కృష్ణకాంత్. భారతదేశం యొక్క మొదటి ప్రధాన ఎన్నికల కమిషనర్గా ఉన్నవారు ఎవరు అంటే సుకుమార్ సేన్. పట్టణ అభివృద్ధి మరియు పార్లమెంటరీ వ్యవహారాల కేంద్ర మంత్రి, ఇవి అప్పటివండి. ప్రజెంట్ అయితే మనకి పట్టణ అభివృద్ధి శాఖ మంత్రిగా శ్రీ మనోహర్ లాల్ ఉన్నారు. పర్యావరణ మరియు అడవుల మంత్రి ఇక ఎవరున్నారంటే ప్రజెంట్ శ్రీ భూపేంద్ర యాదవ్ ఉన్నారు. ఐజ్వాల్ ఏ రాష్ట్ర రాజధాని? మిజోరం. కవరట్టి ఏ కేంద్రపాలిత ప్రాంత రాజధాని అంటే లక్షద్వీపులు. భారత రాష్ట్రపతితో ఎవరు ప్రమాణ స్వీకారం చేయిస్తారు? భారత ప్రధాన న్యాయమూర్తి చేపిస్తారు. రాజ్యసభను రద్దు చేయగలిగేది ఎవరు అంటే రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, రాజ్యాంగ సవరణ, పైవేవి కావండి. రాజ్యసభను మనం రద్దు చేయలేం, అది శాశ్వత సభ అన్నమాట. భారతదేశంలో సమాచార హక్కు చట్టం ఏ సంవత్సరంలో అమల్లోకి వచ్చింది? 2005. భారతదేశ 14వ ఆర్థిక సంఘానికి అధ్యక్షుడు ఎవరు అంటే వైవి రెడ్డి. భారతదేశంలో మూడంచెల పంచాయతీరాజ్ విధానాన్ని అనుసరించిన మొదటి రాష్ట్రం ఏది అంటే రాజస్థాన్. నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ గుర్తు ఏది అంటే గడియారం. జవహర్లాల్ నెహ్రూ అధ్యక్షతన తన నేషనల్ ప్లానింగ్ కమిటీని ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు అంటే 1938. ప్రణాళికా సంఘం తొలి ఉపాధ్యక్షుడు ఎవరు? గుల్జారీలాల్ నందా.
రాజ్యసభలో ఉత్తరప్రదేశ్ తర్వాత అత్యధిక స్థానాలు ఉన్న రాష్ట్రం ఏది అంటే మహారాష్ట్ర. లోక్సభ మరియు రాజ్యసభ సంయుక్త సమావేశానికి అధ్యక్షత వహించేది ఎవరు అంటే లోక్సభ స్పీకర్ వహిస్తారు. లోక్సభ ఆమోదించిన ద్రవ్య బిల్లును రాజ్యసభ ఎన్ని రోజుల లోపల ఆమోదించాలి అంటే 14 రోజుల లోపల ఆమోదించాలండి. రాష్ట్రపతి రాజ్యసభకు ఎంతమందిని నామినేట్ చేస్తారు? 12 మందిని. ద్విశాసన సభ అంటే శాసనసభ, శాసన మండలి కలిగిన రాష్ట్రాల కింది వాటిలో ఏవి అంటే ఇచ్చిన రాష్ట్రాల్లో జమ్మూ అండ్ కాశ్మీర్. రాష్ట్రపతిని అభిశంసించే తీర్మానాన్ని ముందుగా ఏ సభలో ప్రవేశపెట్టాలి? సో ఇది బిట్టు రాంగ్గా ఇచ్చారు. భారతదేశపు అత్యున్నత పౌర పురస్కారమైన భారతరత్న అవార్డును ఎప్పుడు ప్రవేశపెట్టారు మరియు ఇంతవరకు ఎంతమంది ఈ అవార్డును అందుకున్నారు అంటే భారతరత్నను 1954లో ప్రవేశపెట్టారు. సో ఇప్పటి వరకు 2013 వరకు అయితే 41 మంది అండి ఇచ్చిన ఆప్షన్ ప్రకారం. భారతదేశంలో సమాజాభివృద్ధి కార్యక్రమం ఎప్పుడు ప్రారంభించారు? సమాజాభివృద్ధి ప్రోగ్రాంను 2 అక్టోబర్ 1952లో ప్రారంభించారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ సర్కిల్కి షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ 2లో మరొక వీడియోలో కలుద్దాం.